తూర్పగోదావరిజిల్లా అనపర్తి నియోజకవర్గం అసెంబ్లీ టికెట్లు తెలుగుదేశం పార్టీకి ప్రకటించి తిరిగి ఇప్పుడు ఆ స్థానాన్ని బీజేపీకి కేటాయించడంతో అనపర్తి నియోజకవర్గంలో కార్యకర్తలు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో టీడీపీ నాయకులు అనపర్తి మండలం రామవరంలో నల్లమిల్లి కుటుంబాన్ని పరామర్శించి సంఘీభావం ప్రకటించారు. నల్లమిల్లికి సంఘీభావం ప్రకటించిన వారిలో Rajahmundry rural M L A Gorantla Buchaiah Chowdary, Mandapeta M L A Vegulla Jogeswararao, Peddapuram M L A Nimmakayala Chinarajappa, June రెండు టీడీపీ అధ్యక్షుడు సుజయ్ కృష్ణ రంగారావు ఉన్నారు. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డిని పరామర్శించి తాము అధినేతతో మాట్లాడుతున్నామని, ఆందోళన చెందవద్దని, అధినేత నల్లమిల్లికి అన్యాయం చేయరని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి, వారి కుటుంబం దగ్గరికి స్వయంగా నన్ను పంపించడం జరిగింది. ముఖ్యంగా మీకు మనం చేసేది ఏంటంటే, కొంత అపోహలు, ఆర్థికంగా ఆర్థిక బలహీనత వల్ల, లేకపోతే తెలుగుదేశం బలహీనంగా ఉందనో చంద్రబాబు నాయుడు గారే అనపర్తి సీట్ని బీజేపీకి ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. దాని పరిణామాలే ఈరోజు బీజేపీకి సీట్ కేటాయించబడింది అని ఏవైతే మరి వైసీపీ వాళ్ళు ఇలాంటి అపోహలు సృష్టిస్తున్నారో లేకపోతే ఎవరు సృష్టిస్తున్నారో తెలియదు, కానీ దయచేసి ఇలాంటి అపోహలు నమ్మద్దు. అలాంటి ఉద్దేశం తెలుగుదేశం అధిష్టానానికి లేదు. పూర్తి స్థాయిలోని రామకృష్ణారెడ్డి గారిని గెలిపించుకోవాలనే ఆలోచనతోనే ఉన్నారు. అందుకనే మొదటి లిస్టులోనే రామకృష్ణారెడ్డి గారి పేరు ప్రకటించడం మీరందరూ కూడా గమనించాలి ముందు. ఆ తర్వాత పరిణామాల్లోని ఏదైతే బీజేపీ అనపర్తి నియోజకవర్గం వాళ్ళు పోటీ చేస్తామని కోరటం జరిగిందని తెలియగానే అధిష్టానానికి తెలియపరచడం, మరి అనపర్తి ఎలాగైనా సరే తెలుగుదేశం పార్టీకే ఉండాలని గట్టిగా వారు కూడా ప్రయత్నించడం, మరి రామకృష్ణారెడ్డి గారి గారికి కానీ నాకు కానీ బీజేపీ పార్టీలో ఉన్న మిత్రులు, శ్రేణులు వాళ్ళందరూ కూడా ఈ సీటు మేము తీసుకునే పరిస్థితి లేదు, మీకే వదిలేస్తామని కూడా వాళ్ళు కూడా స్వయంగా చెప్పడం జరిగింది. మరి మరి
చంద్రబాబు నాయుడు ప్రకటించాలి కదా.
మరి దానికి భిన్నంగా ఏదైతే ప్రకటన వచ్చిందో బీజేపీ జాబితాలోని అనపర్తి నియోజకవర్గం పేరు, మరి ఇది నిజంగా రాజకీయంగా తెలుగుదేశం పార్టీ తరఫున ఇంత బలంగా రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మీరందరూ కూడా పోరాడుతూ పార్టీని ఈరోజు విజయం పొందే పరిస్థితికి మీరందరూ కూడా తీసుకొచ్చారు. ఇది పార్టీ అధిష్టానం చంద్రబాబు నాయుడు గారికి కూడా చాలా స్పష్టంగా తెలుసు. కాబట్టి బీజేపీ ఏదైతే ఈ సీటు వారి జాబితాలోను ప్రకటించడం జరిగిందో దీన్ని సరిదిద్దే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు కూడా చేస్తున్నారు. ఆ దశలో వారు కూడా పనిచేస్తున్నారని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు స్వయంగా రామకృష్ణారెడ్డి గారికి మరి అధిష్టానం వారి దగ్గరికి వచ్చి రామకృష్ణారెడ్డి గారికి మరి వారు ఏం చేయబోతున్నారు ఏంటి అనేది కూడా చెప్పాలన్న ఆలోచనతోని రామకృష్ణారెడ్డి గారికి కౌరు నా ద్వారా రావటం జరిగింది. అధిష్టానంకి వారిని కలవమని కూడా వెంటనే చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి ఈరోజు మేము ఇక్కడికి వచ్చాం కాబట్టి మీ అందరి మనోభావాలు కూడా స్వయంగా చూడటం జరిగింది. కాబట్టి ఇది కూడా ఖచ్చితంగా పార్టీ అధిష్టానానికి తెలియపరిచి ఇక్కడ ఉన్న ప్రత్యేకమైన పరిస్థితి ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీకి సంబంధించి కానీ రామకృష్ణారెడ్డి గారి కుటుంబానికి సంబంధించి కానీ ప్రత్యేకమైన పరిస్థితి ఏదైతే ఉందో ఇది కూడా మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి తెలియని విషయం కాదు.
మీరు తీసేయండి, ఎక్కడ పంపాను
అయినా సరే మరొకసారి స్వయంగా ఇక్కడ ఏదైతే నేను చూడటం జరిగిందో అదంతా కూడా వారికి తెలియజేయటం జరుగుద్ది. మరి ఇక్కడ బలంగా తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి, ఒక బలమైన నాయకుడిగా రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు కాబట్టి, మరి తెలుగుదేశం పార్టీ ఇప్పటికే ప్రకటించింది కాబట్టి ఆ విధంగా బీజేపీని ఒప్పించి ఈ సీటు మార్చి మరొక సీటు వారు తీసుకునే విధంగా కూడా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తారని మేమందరం కూడా కృషి చేస్తామని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్లుగా ఒక రెండు రోజులు ఓర్పు సహనంతో దయచేసి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఉండాలని, మరి ఏదో ఒక మంచి మనందరికీ కూడా జరగటానికి ఒక మంచి మా వార్త వినటానికి అవకాశం ఉంటుందన్న ఆశ ఉంది కాబట్టి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాను. దయచేసి ఏ ఒక్కరు కూడా తొందరపడద్దు. రామకృష్ణారెడ్డి గారికి మంచి చేసే విధంగా మేమందరం కూడా పెద్దలందరం కూడా నడుచుకుంటాం. చంద్రబాబు ముఖ్యంగా అధినేత చంద్రబాబు నాయుడు గారికి కూడా అదే ఉద్దేశం ఉంది కాబట్టి తప్పనిసరిగా న్యాయం జరిగే విధంగా చూస్తామని మీకు అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు.
కదా ఒక మాట ఇవ్వండి. మాట ఇవ్వండి. ఇప్పటికే పది రోజుల నుంచి అలా చెప్పుకుంటూ వస్తున్నారు.